ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs, Nalgonda district Narketpally mandal Amanabolu ఎద్దుల సంతలో ఉన్నాము. ఎద్దుల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము.
నీయేనా?
అరే
ఏ ఊరు?
పాటి మాట్ల ఆడు మాట్లా దొండ రాములు.
పాటిమెట్ల. ఏం రేటు మీద ఉన్నాయి?
లక్ష ఇరవై చెప్పినా.
లక్ష ఇరవై. పని గ్యారంటీనా?
పని గ్యారంటీ. ఆరు వచ్చే పది బండి నాగలని గట్టిగా డబ్బులు ఇయ్యను.
ఇసుక బండికి ఏ పని అయినా.
ఇరవై వేలు ఆపుకోమని లేకపోతే
ఎంత అడుగుతున్నారు మరి?
లక్ష పది అడుగుతుర్రు.
లక్ష పది అడుగుతురు. ఎంతకైతే ఇస్తావు మరి?
ఆఖరికి పదిహేను కేజీ ఇస్తా.
లక్ష పదిహేనుకి అయితే ఇస్తావు.
పదిహేను కేజీ ఇస్తా ఆఖరికి. Yeah
ఈ నెంబర్ చెప్పు.
seven zero three two five eight one six two one.
Seven zero three two five eight one six two one.
బేరం చేస్తాడు ఈ అన్న. ఎప్పుడు రెండు మూడు జతలు ఎద్దులు అందుబాటులో ఉంటాయి. కావాల్సింటే ఫోన్ చేయండి.
నీయేనా? రైతా వ్యాపారమా?
వ్యాపారం
వ్యాపారమేనా? ఏం రేటు మీద ఉన్నాయి?
లక్ష ఇరవై ఐదు,
లక్ష ఇరవై. లక్ష ఇరవై ఐదు. ఎంత అడుగుతారా?
లక్ష పదిహేను.
లక్ష పదిహేను. పని గ్యారంటీనా? ఇసుక బండికి ఏ పని కట్టుకుని వెళ్తా? ఇసుక బండి ఏం కట్టలే. ఎంతకైతే ఎంతకైతే ఇచ్చి పెడతావు?
లక్ష ఇరవై చెట్లు అడుగు, లక్ష ఇరవై ఐదు చెట్లు అడిగే
లక్ష ఇరవై ఐదు. నీ గురి ఎంత ఫైనల్ ఎంతకైతే ఇచ్చి పెడతావు అంటున్నా?
ఇరవైకి ఏమైనా గిట్ల పార్టీ పైన వస్తే, ఇరవైకి అటు ఇటు ఏమైనా వస్తే
ఇరవైకి అటు ఇటు ఏమైనా వస్తే ఇచ్చి పెడతావు. నీ నెంబర్ చెప్తావా? చెప్పు, చెప్పన్నా నెంబర్ నెంబర్ చెప్పు.
double nine three four five double two zero nine.
Double nine six three four five double two zero nine. నీదేనా అన్న ఆవు ఇది? అన్నా నీదేనా ఆవు? అమ్మినావా కొన్నావా?
అమ్మిన
ఎంతకు అమ్మినావు?
యాభై ఐదు యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఈ ఆవు యాభై ఐదు వేలకు సేల్ అయిపోయిందట ఫ్రెండ్స్. చిన్న పొడదూడ ఉన్నది. ఇదేనా అన్నది?
నాదానా ఒకటే దాపడా గ్యారంటీ.
ఒకటే పట్టుకొచ్చినావా? టాపా నవల పన్న పోయేది గ్యారంటీనా పనికి? ఇసుక బండి ఏదైనా పోతా?
ఇసుక బండి ఏదైనా పోతుంది.
ఏ పని అయినా గ్యారంటీ.
ఏ పని అయినా గ్యారంటీ.
ఎంత అడుగుతారు?
ఎనభై చెప్తున్నా.
ఎనభై చెప్తున్నావు. అడిగేటోళ్ళు ఎంత అడుగుతారు మరి? డెబ్బై అడుగుతారు. ఎంతకైతే ఇచ్చి పెడతావు మరి లాస్ట్?
డెబ్బై ఐదు డెబ్బై ఆరుకి ఇచ్చి పెడతా.
డెబ్బై డెబ్బై ఆరుకి ఇచ్చి పెడతావు. ఈ నెంబర్ చెప్పాను.
Nine seven zero four double one seven two zero three.
Nine seven zero four double one seven two zero three. కొన్నావా అన్న? ఇటు కొన్నావా? ఎంత రేటు కొన్నా?
లక్ష పదిహేను.
లక్ష పదిహేనా? ఫ్రెండ్స్, ఈ ఎడ్లు లక్ష పదిహేను వేలకు సేల్ అయిపోయినాయి.
రైతేనా? రైతే నీవేనా అనేది? ఒకదాన్ని పట్టుకొచ్చినావా? రైతా వ్యాపారమా? వ్యాపారమేనా? వ్యాపారమేనా?
వ్యాపారం కాకపోతే రేపు నా దుడ్డు గిట్ల ఉంటాయా?
పోతే అరకా వెళ్తా?
అరక కట్టుకున్నా డబ్బులు పంపు.
అరకా కట్టుకుని డబ్బులు పంపాలి. దాపరా వాళ్ళు పడా దాపనా? ఏం రేటు మీద ఉంది? అరవై వేలు. ఎంత అడుగుతారు? యాభై నాలుగు అడిగారు. నువ్వు ఎంతకైతే ఇస్తావు మరి?
నీకే దానికి టైం వచ్చినా పెడతా ఇద్దో.
మాట్లాడేటప్పుడు చెప్తా అంటావు. నెంబర్ ఉందా? కావాల కావాల్సిన ఉంటే ఫోన్ చేస్తారు. తెలుసా నెంబరు? నెంబర్ తెలియదు.
పటేల్ ఉండే మా పటేల్.
ఈ లేకు బేరం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్.
తాత ఇంకేమైనా పెడతావా? అయ్యో పెట్ట కొంచెం ఇంకా మరి.
నీ ఇష్టం ఉంటే ఒకటే మాట. ఓ రమేష్, నీ ఇష్టం ఉంటే రమేష్ అమ్ముకుంటే అమ్ముకోలేదు. లేదు ఏడు ఏడున్నర ఇస్తాడు, ఏడు ఒకటి.
డెబ్బై ఐదు ఇస్తారు.
వాళ్ళు ఏడు వేల ఐదు వందలకు ఇయ్యి అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు ఇస్తా అన్నా కూడా ఇస్తలేడు ఆయన. ఈ గెరిచిలే కానీ
ఈ పోరుగా నువ్వే మంచిగా నువ్వు.
ఈ గెరిచిలే కానీ ఎనిమిది వేలు ఇస్తా అన్నా కూడా ఇస్తలేడు. ఎంత అడిగినా అన్న? అన్నా ఇలా కానీ ఎంత కాడినా?
హలో, ఎనిమిది.
ఎంత కడినా ఇలా కానీ? ఎనిమిది వేలా?
హలో,
నీయేనా అన్నయ్య? అన్నా నీయేనా? ఏ ఊరు? కామూరు. ఏ రేటు మీద ఉన్నాయి? లక్ష లక్ష పదిహేనా?
లక్ష పదిహేను.
ఎంత అడుగుతారు? తొంభై ఐదు దాకా. మీరు లక్ష మీద ఇస్తాను మీరు అంటున్నా. పని గ్యారంటీనా? నెంబర్ చెప్తావా?
చెప్తా. Double eight nine seven six eight five eight four three.
Double eight nine seven six eight five eight four three. నీవేనా అన్నయ్య? నీయేనా? వేరా? ఏం రేటు మీద ఉన్నాయి? ఒకటి ఇరవై ఐదు. ఎంత కడుగుతారు మరి?
ఒకటి ఒకటి పన్నెండుకి అడుగుతారు. నువ్వెంతలో ఉన్నావు అన్న? ఒకటి ఇరవై అయితే ఇస్తావు. పని గ్యారంటా? ఏ ఊరు మీది?
మాది
తాస్కాన్ గూడెం, చండూరు మండలం తాస్కాన్ గూడెం.
చండూరు మండలం.
నెంబర్ చెప్తానా? Six three zero three six three four one six nine.
Four one six nine. ఆరు ఎకరాలు వేసిన.
ఎంత అడిగిరా నన్ను? ఎంత అడిగిర్రు?
రెండు ఒక ముప్పై, లక్ష ముప్పై,
లక్ష ముప్పై. మీరు ఎంతకి ఇస్తా అంటారు మరి?
లక్ష ముప్పై ఆరు,
లక్ష ముప్పై ఆరు.
ఆరు వేలుగా ఉంది బేరం.
ఆరు వేల దగ్గరనే ఉంది.